Welcome back to our channel. ఇప్పుడు dosa idli లోకి రొటీన్ చట్నీలు తిని తిని బోర్ కొట్టిందా? అయితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈ chutney తయారు చేయడానికి కావాల్సినటువంటి పదార్థాలు: కిలో టొమాటోలు, యాభై గ్రాములు వేరుశనగ, పచ్చిమిర్చి, ఒక స్పూను నువ్వులు, జీలకర్ర, ఇంచు చింతపండు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, తాలింపు దినుసులు, రెండు ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు.
పావు ఐదు.
ముందుగా బాండీలో టీ స్పూన్ ఆయిల్ వేసి వేరుశనగలు వేయించండి. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేయించి పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇదే బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసి కట్ చేసుకున్నటువంటి టొమాటోలు, ఒక ఇంచు చింతపండు, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి మగ్గించండి. ఇలా మగ్గుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసి మగ్గించండి. ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేయించినటువంటి పచ్చిమిర్చి, వేరుశనగలు, ఒక చిటికెడు జీలకర్ర వేసి గ్రైండ్ చేయండి. ఆ తర్వాత ఇందులో మగ్గించుకున్న టొమాటో మిశ్రమాన్ని రుచికి సరిపడా సాల్ట్ వేసి గ్రైండ్ చేయండి. ఫైనల్గా యాజ్ యూజువల్ తాలింపు వేసేయండి. ఈ chutney ని రైస్, dosa, idli, పెసరట్టు దేంట్లోకి తిన్నా సరే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.